రైట్ ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current science and technology issues వార్తల్లో ఉన్నాయి. అదేవిధంగా ఎకానమీ అంశాలు రెండే రెండు ఉన్నాయి. ఎక్కువగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కరెంట్ ఇష్యూస్ రెగ్యులర్గా మనకు వార్తల్లో ఉంటున్నాయి. మీరు జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. First point taken from PIB, astrophysical jets అనేవి వార్తల్లో ఉన్నాయి. మన దేశంలోని ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్ లో పనిచేసే ఇద్దరు శాస్త్రవేత్తలు ఈ ఆస్ట్రోఫిజికల్ జెట్స్కు సంబంధించినటువంటి సమాచారాన్ని ఆస్ట్రోఫిజికల్ జర్నల్లో పబ్లిష్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడాలి. ఇక్కడ మీరు ఒక హిల్ చూస్తున్నారు. ఈ హిల్ మీద ఉన్నటువంటి ఆర్గనైజేషన్ అది, దాని గురించి మాట్లాడతాము. Then Agnibaan is again in news. We have covered in previous current పార్ట్లో కవర్ చేశాము. మనం 4 టాపిక్స్ చెప్పుకునేటప్పుడు కూడా మాట్లాడుకున్నాము. బట్ PIBలో ఉన్నటువంటి ఈ అంశంతో ఇంకొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ మీకు యాడ్ అవుతాయి, చూద్దాం, దాని గురించి మాట్లాడతాం. తర్వాత very very important highlight of the day is biodiversity beyond national jurisdiction agreement. ఖచ్చితంగా అడుగుతాడండి. Biodiversity beyond national jurisdiction agreement ఒకటి న్యూస్లో ఉంది, దాని గురించి మాట్లాడతాము. లెంతీగా ఇచ్చేసాను. ఇక ఎకానమీకి సంబంధించి ఈ ఖరీఫ్ క్రాప్ షోయింగ్ డేటా ఒకటి PIBలో ఇవ్వడం జరిగింది. ఖరీఫ్ క్రాప్ షోయింగ్ డేటా మీకు ఇక్కడ క్లియర్గా PIBలో ఇచ్చారు. Kharif crop sowing process 378 lakh hectares area. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మన దేశంలో ఖరీఫ్ పంట విస్తీర్ణం ఎంత అనేది క్వశ్చన్ వేసుకోవాలి. దాదాపుగా 378 lakh హెక్టార్స్లో మనం ఖరీఫ్ పంట విస్తీర్ణాన్ని సాధిస్తున్నాం. మన దేశంలో ఖరీఫ్లో షో చేసేటటువంటి పంట విస్తీర్ణం ఎంత, ఖరీఫ్ పంట విస్తీర్ణం ఎంత మన దేశంలో 378 లక్షల హెక్టార్లు. అర్థం చేసుకోండి. సో లాస్ట్ ఇయర్ ఎలా ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉంది, ఈ ఏరియా షోన్ అనేది, పంట విస్తీర్ణం అనేది 2023లో ఎలా ఉంది, 2024లో ఎలా ఉంది, వివిధ రకాల పంటలకు సంబంధించి అనేది డేటా ఇవ్వడం జరిగింది. ఇది సమ్వాట్ యూస్ఫుల్ ఫర్ you. తర్వాత దీంట్లోనే మీకు PLI scheme for white goods అని చెప్పి ఒకటి న్యూస్లో ఉంది, వార్తల్లో ఉంది. దీని గురించి కూడా మాట్లాడి. సో ఇవి current science and technology and economy అంశాలు చక్కగా తెలుగులో మీకు ట్రాన్స్లేట్ చేశాము. Without any delay let us discuss. Astrophysical jets అంటే ఏంటో ఫస్ట్ అర్థం చేసుకుందాం. మీకు PIBలో కాస్త టెక్నికల్గా లెంతీగా ఇచ్చాడు, నో నీడ్, సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆస్ట్రోఫిజికల్ జెట్స్ అంటే ఏంటి అంటే మనకు తెలుసు, బ్లాక్ హోల్స్ ఉంటాయి, న్యూట్రాన్ నక్షత్రాలు ఉంటాయి, అదేవిధంగా పల్సార్స్ అనేటటువంటి ఖగోళ వస్తువులు ఉంటాయి. మనం ప్రీవియస్ క్లాసెస్లో చాలాసార్లు వీటి గురించి మాట్లాడాం. వీటి నుంచి కిరణాలుగా విడుదలయ్యే అయనీకరణం చెందిన పదార్థం యొక్క ప్రవాహాన్నే ఆస్ట్రోఫిజికల్ జెట్ అంటాం. ఇక్కడ మీరు ఒక ఆబ్జెక్ట్ చూస్తున్నారు. సపోజ్ ఇది ఒక న్యూట్రాన్ నక్షత్రం అనుకుందాం. ఈ న్యూట్రాన్ నక్షత్రం నుంచి కిరణాల మాదిరిగా కొంత పదార్థం బయటకు వస్తుంది. ఈ కిరణాల మాదిరిగా బయటకు వచ్చే పదార్థంలో ఏముంటాయి? అయనైజ్డ్ మెటీరియల్ ఇదంతా కూడా. This is all ionized material. So black holes, neutron నక్షత్రాలు, పల్సార్స్ లాంటి ఖగోళ వస్తువుల నుంచి కిరణాలుగా విడుదలయ్యాయి అయనీకరణం చెందిన పదార్థం యొక్క ప్రవాహాన్ని, ఇదంతా ఒక ప్రవాహం లేదా గాలి అనుకోండి. ఆ గాలిలో ఏముంటుంది? మొత్తం అయనీకరణం చెందిన పదార్థం ఉంటుంది. వాటినే ఆస్ట్రోఫిజికల్ జెట్స్ అంటారండి. సింపుల్. ఈ ఆస్ట్రోఫిజికల్ జెట్స్ మీద ఏళ్ల తరబడి పరిశోధనలు జరుగుతున్నాయి. ఎంతో కాలంగా రీసెర్చ్ జరుగుతుంది. కానీ ఎలాంటి పదార్థంతో అవి రూపొందించబడ్డాయో తెలియదు. అయనీకరణం చెందిన పదార్థం అని అందరికీ తెలుసు. అయనీకరణం చెందిన పదార్థంలో ఎలక్ట్రాన్స్ ఉంటాయా, ప్రోటాన్స్ ఉంటాయా, లేకపోతే పాజిట్రాన్స్ ఉంటాయా, ఇలాంటివేమీ ఎవ్వరికీ తెలియట్లేదు. సో ఈ ఆస్ట్రోఫిజికల్ జెట్ యొక్క కంపోజిషన్ ఏంటో ఇప్పటి వరకు తెలియదు. సో ఈ జెట్స్ యొక్క కూర్పును తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎవరికి తెలియకపోయినా తెలుసుకుంటే ఈ బ్లాక్ హోల్స్ అండ్ న్యూట్రాన్ నక్షత్రాల మీద పరిశోధనలకు ఎక్కువ అవకాశం కలుగుతుంది. ఇలాంటి దానికి సంబంధించినటువంటి ఒక డెవలప్మెంట్ని, ఒక పరిశోధనని మన దేశంలో ఉన్నటువంటి Aryabhatta Research Institute of Observational Sciences ఎయిర్స్కి చెందినటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు రాజ్ కుమార్ జోషి అండ్ డాక్టర్ ఇంద్రనీల్ చటోపాధ్యాయ్ ఏం చేశారంటే the famous journal with reference to astrophysical sciences, that is APJ astrophysical జర్నల్లో ఒక రీసెర్చ్ పేపర్ని పబ్లిష్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చెప్పారు అంటే ఈ ఆస్ట్రోఫిజికల్ జెట్స్ డైనమిక్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. డైనమిక్స్ అంటే త్వరితంగా మార్పులు పొందుతూ ఉంటాయి ఈ ఆస్ట్రోఫిజికల్ జెట్స్ అనేవి. ఈ డైనమిక్స్ మీద ప్లాస్మా కూర్పు, the composition of plasma యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో దీంట్లో వివరించే ప్రయత్నం చేయడం జరిగింది వాళ్ళు. ఓకేనా? Simple friends, simple. Aryabhatta Research Institute of Observational Sciences చెందినటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు ఆస్ట్రోఫిజికల్ జర్నల్లో ఒక పరిశోధనా పత్రాన్ని ప్రచురించారు. ఏమని? ఆస్ట్రోఫిజికల్ జెట్స్ యొక్క డైనమిక్స్ దాని కూర్పు కంపోజిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఆస్ట్రోఫిజికల్ జెట్స్ యొక్క కంపోజిషన్ మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆస్ట్రోఫిజికల్ జెట్స్ అంటే ఏంటో చెప్పాము. You please remember these things. ముందుగా ఐర్స్ గురించి ఇంకొంచెం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నేర్చుకుందాం. 4 పాయింట్లు సింపుల్గా. ఎక్కడుంది ఇది అంటే ఉత్తరాఖండ్లోని నైనిటాల్లో ఉన్నటువంటి ప్రముఖ పరిశోధనా సంస్థ. Department of science and technology ఉంది కదా, దీని కింద పనిచేసేటటువంటి ఒక autonomous body this AIRS. Astronomy, solar physics and వాతావరణ శాస్త్రంలో కూడా ఇది పరిశోధనలు నిర్వహిస్తుంది. ఇంపార్టెంట్, కొండ మీద ఉంది చూడండి. ఈ సంస్థ మనోర్హా అనే శిఖరం మీద ఉంది. సో కొండ మీదకి ఎక్కి రావాలన్నమాట దీంట్లో సైంటిస్ట్ అయితే. So this is Aryabhatta Institute of Earth Sciences, గుర్తుపెట్టుకోవాలి. అబ్జర్వేషనల్ సైన్సెస్ సారీ ఇది. ఇక అగ్నిబాన్కి సంబంధించినటువంటి వార్త న్యూస్లో ఉంది చూడండి. అగ్నిబాన్ సింపుల్గా చెప్పాలి అంటే మనం ఆల్రెడీ చూసాం. అగ్నిబాన్ అనేది ఏంటి అంటే అగ్నికుల్ అనేటటువంటి ఒక స్పేస్ స్టార్ట్ తయారు చేసినటువంటి లాంచ్ వెహికల్ కదా. అగ్నిబాన్ అనేది ఒక లాంచ్ వెహికల్. అది అగ్నికుల్ అనేటటువంటి స్పేస్ టెక్ స్టార్టప్ దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీని గురించి మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. ఇదేంటి? సరే, లాంచ్ వెహికల్ తయారు చేసింది. దీంట్లో 2 దశల ఉపగ్రహ ప్రయోగ వాహక నౌక ఇది. ఈ అగ్నిబాన్ అనేది చిన్న చిన్న శాటిలైట్స్ ప్రవేశపెట్టడానికి కక్షల్లో ఉపయోగిస్తారు. స్పెషాలిటీ ఏంటి? ఇది భారతదేశం యొక్క మొట్టమొదటి పేటెంట్ పొందిన single piece 3D printed semi cryogenic engine కలిగినటువంటి ప్రైవేటు ఉపగ్రహ ప్రయోగ వాహక నౌక. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా అగ్నిబాన్ మీద ప్రశ్న ఈసారి ఉంటుంది. సరే, ఈ అగ్నికుల్ ఎక్కడుంది అంటే ఐఐటి మద్రాస్ లోని ఇంక్యుబేషన్ సెల్లో ఇది ఇంక్యుబేట్ చేయబడింది. Department of science and technology incubation సెంటర్ని ఏర్పాటు చేసింది. దాంట్లో ఇది ఇంక్యుబేట్ చేయబడింది ఈ అగ్నికుల్. అయితే ఇది మనకి కవర్ కాలేదు కదా, ఇప్పుడు ఫ్రెష్గా యాడ్ అవుతుంది. ఈ అగ్నికుల్ అనే స్టార్టప్ ఐఐటి మద్రాస్లోనే ఉన్నటువంటి National Centre for Combustion Research and Development నుంచి సహాయ సహకారాలు పొందింది. పేరులో ఉంది చూడండి, National Centre for Combustion Research and Development అంటే దహన ప్రక్రియలకు సంబంధించినటువంటి టెక్నాలజీ సెంటర్ ఒకటి ఉంది ఐఐటి మద్రాస్లోనే. ఇది కూడా Department of Science and Technology ఏర్పాటు చేసిందే. ఏది? ఈ National Centre for Combustion Research and Development.
స్పెషాలిటీ ఏమంటే ఈ National Centre for Combustion Research and Development అనేది ప్రపంచంలోనే అతిపెద్ద దహన పరిశోధనా కేంద్రం, combustion research centre, world's largest combustion research centre. ఇప్పుడు ఇంజిన్స్లో ఏం జరుగుతుంది? జరిగేటటువంటి కెమికల్ ప్రక్రియను, కెమికల్ రియాక్షన్ని కంబషన్ అంటాం. దహించబడుతుంది fuel, so that thrust generate అవుతుంది, రాకెట్ ముందుకు వెళ్తుంది కదా. ఈ కంబషన్ అనేది పెద్ద సైన్స్. దానికి సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ సెంటర్ this NCCRD. ఓకేనా? వెరీ ఇంపార్టెంట్ అండి. PIBలో మెన్షన్ చేశారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అగ్నిబాన్ గురించి తెలుసుకున్నాం. It's a launch vehicle అని తెలుసుకున్నాం. 2 stages launch vehicle, దాని స్పెషాలిటీ ఏంటో చెప్పుకున్నాం. ఇప్పుడు అగ్నిబాన్ సార్టెడ్ గురించి మాట్లాడదాం. సార్టెడ్ అంటే ఏంటి? Suborbital technology demonstrator. Agnibaan అనేది తయారైంది, అగ్నికుల్ స్టార్టప్ తయారు చేసింది. దాన్ని టెస్ట్ చేయాలి కదా ఎలా పనిచేస్తుందో. దానికోసం కండక్ట్ చేసినటువంటి ప్రయోగాత్మక పరీక్షనే అగ్నిబాన్ సార్టెడ్ అని పిలుస్తున్నాం, లేదా అగ్నిబాన్ సబార్బిటల్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ అని పిలుస్తున్నాం. ఇప్పుడు సెమీ క్రయోజెనిక్ ఇంజిన్ వాడారు, కాకపోతే సింగిల్ స్టేజ్ను వాడారు ప్రయోగాత్మక పరీక్షలో. గుర్తుపెట్టుకోవాలి, యాక్చువల్గా అగ్నిబాన్ అనేది 2 దశల ప్రయోగవాహక నౌక. కానీ ఇక్కడ ప్రయోగాత్మక పరీక్ష అయినటువంటి అగ్నిబాన్ సార్టెడ్లో సింగిల్ స్టేజ్ను ఉపయోగిస్తున్నారు, క్రయోజెనిక్ ఇంజిన్ వాడుతున్నారు. ఇది 30 మే 2024న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లో ఈ అగ్నికుల్ సంస్థ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించడం జరిగింది. This is India's first private launch pad. మనం ఆల్రెడీ దాని గురించి మాట్లాడుకున్నాం. ఓకేనా? సో ఇంకొక ఫ్యాక్ట్ కూడా PIBలో ఇవ్వడం జరిగింది. ఐఐటి మద్రాసులోనే ఏర్పడినటువంటి plus department of science and technology నుంచి నిధులు పొందుతున్నటువంటి ఇంకొక technology innovation hub, that is Pravartak technology space. ఈ అంతరిక్ష సాంకేతికతలను అభివృద్ధి చేయడం మరియు వాణిజ్యీకరణించడం కోసం, అంటే కమర్షియలైజేషన్ కోసం అగ్నికులతో భాగస్వామ్యం ఏర్పరచుకోవడం జరిగిందని PIBలో ఇచ్చారు. సో మనకి 2 ఫ్యాక్ట్స్ కవర్ అయ్యాయి ఇక్కడ. ఒకటి NCCRD గురించి మనం కొత్తగా చెప్పుకుంటున్నాం, and this Pravartak technology space అనేది అగ్నికుల్ తోటి పార్ట్నర్షిప్ అయింది to develop space technologies and its commercialization. So ఈ రకంగా మనకి ఎప్పటికప్పుడు కొత్త అంశాలు వస్తూ ఉంటాయి. Please alert. కోర్ను నేర్చుకోవడంతో పాటు కరెంట్తో కూడా మనం ట్రావెల్ చేసినప్పుడే మన ప్రిపరేషన్కి కంప్లీట్నెస్ అనేది వస్తుందని అర్థం చేసుకోండి. ఇక biodiversity beyond national jurisdiction agreement అనేది న్యూస్లో ఉంది. Very important. I'm expecting question from this area. July 8, 2024న ఈ బయోడైవర్సిటీ బియాండ్ నేషనల్ జ్యూరిస్డిక్షన్ ఒప్పందంపై భారత్ సంతకం చేయడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదించడం జరిగింది. ఓకేనా?
ఏంటి ఈ BBNJ ఒప్పందం అంటే, దీన్నే high seas treaty అని కూడా అంటారు. High seas treaty. దీన్ని United Nations Convention on the Law of the Sea రూపొందించినటువంటి అంతర్జాతీయ ఒప్పందంగా చెప్తారు. ఇది ఒక ఇంటర్నేషనల్ ట్రీటీ ఫ్రెండ్స్. BBNJ ఒప్పందం అనేది ఇంటర్నేషనల్ ట్రీటీ. ఎవరు రూపొందించారు అంటే UNCLOS, United Nations Convention on the Law of the Sea. ఇప్పుడు సముద్రాలకి మనకు తెలుసు సరిహద్దులు ఉంటాయి. ప్రతి దేశానికి ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ వరకు కొంతవరకు రైట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇంకెవరికి చెందవు అవి, అందరికీ చెందినవి, గ్లోబల్ కామన్స్ అన్నమాట. అలాంటి సముద్రాన్ని నియంత్రించడం కోసం చాలా యాక్టివిటీ జరుగుతుంటాయి. చాలా దేశాలకు మధ్య క్లాషెస్ నివారించడం కోసం అంతర్జాతీయ జలాల్లో ఆయా దేశాలు సర్టెన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించడం కోసం ఏర్పాటైనటువంటి United Nations Organization, this UNCLOS. ఇది రూపొందించినటువంటి ఒప్పందమే BBNJ ఒప్పందం. హై సీస్లో అంటే నేషనల్ జ్యూరిస్డిక్షన్ దాటిన తర్వాత స్టార్ట్ అయ్యేటటువంటి సముద్ర భాగం హై సీస్. ఈ సముద్ర జీవ వైవిధ్యం యొక్క దీర్ఘకాలిక రక్షణ అనేది దీని లక్ష్యం. మళ్ళీ చూడండి, long term protection of marine biodiversity in high seas, very important word. What is the purpose of this BBNJ ఒప్పందం? సముద్రాల్లో రిచ్ బయోడైవర్సిటీ ఉంటుంది, మెరైన్ బయోడైవర్సిటీ అంటాం. రిచ్ బయోడైవర్సిటీని, అది కూడా ఆయా దేశాల సరిహద్దులు దాటిన తర్వాత, సముద్ర సరిహద్దులు దాటిన తర్వాత ఉండేటటువంటి మెరైన్ బయోడైవర్సిటీని కాపాడాలి అనే ఉద్దేశంతో వస్తున్నటువంటి అంతర్జాతీయ ఒప్పందం ఇది. అట్లా కాపాడటంతో పాటు sustainable use of marine biological diversity, ఆ బయోలాజికల్ డైవర్సిటీని సుస్థిరంగా ఉపయోగించుకోవటం, ప్రస్తుత తరాల అవసరాలతో పాటు భావితరాల అవసరాల కోసం కూడా కాపాడుకుంటూ దాన్ని వినియోగించుకోవటం through international cooperation and coordination. ఓకేనా? సో ఈ ఒప్పందం సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనకు కూడా దోహదం చేస్తుంది. ప్రతిదాన్ని ఎస్డిజికి లింక్ చేస్తారు ప్రతి ఒప్పందాన్ని. ఎస్పెషల్లీ SDG 14ని ఇది టార్గెట్ చేయబోతుంది ఈ ఒప్పందం. SDG 14 అనేది ఏమిటి అంటే లైఫ్ బిలో వాటర్. మొన్న DYEO question పేపర్లో అడిగాడు ఇది, లైఫ్ బిలో వాటర్ SDG 14 అనేది గుర్తుపెట్టుకోవాలి బాగా.
ఇది యుఎన్ క్లాస్ కింద అమలు కాబడే మూడో ఒప్పందం. యుఎన్ క్లాస్ ఆల్రెడీ ఇట్లాంటి ఒప్పందాలు తయారు చేసింది. ఇది బీబీఎన్జే ఒప్పందం అనేది మూడో ఒప్పందం. దీనికి కొన్ని సిస్టర్ ఒప్పందాలు అనేవి, సిస్టర్ అగ్రిమెంట్స్ అనేవి ఉన్నాయి. ఒకటి 1994 పార్ట్ 11 ఇంప్లిమెంటేషన్ అగ్రిమెంట్ అంటాము. ఇంకోటి 1995 UN fish stocks agreement అని పిలుస్తాము. ఈ పార్ట్ 11 ఇంప్లిమెంటేషన్ అగ్రిమెంట్ ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు సముద్ర గర్భంలో చాలా ఖనిజ వనరులు ఉంటాయి. Very rich, especially polymetallic nodules అని పిలుస్తాం. వెరీ రిచ్ మినరల్స్, చాలా సెమీ కండక్టర్స్ నిర్మాణానికి ఉపయోగపడతాయి అవి. ఇలాంటి ఖనిజ వనరుల అన్వేషణ మరియు వెలికితీతకి ఆయా దేశాలకి కొంత ఏరియాని కేటాయిస్తుంది ఈ అగ్రిమెంట్ ప్రకారము యుఎన్ క్లాస్. అంతేకాకుండా 1995 UN fish stocks agreement ఏం చేస్తుందంటే, స్ట్రాడ్లింగ్ అంటే చాలా దూరం పాటు మైగ్రేట్ అయ్యేటటువంటి ఫిషెస్, అవి ఒక దేశ సరిహద్దుల నుంచి ఇంకో దేశ సరిహద్దుల వరకు వెళ్తాయి. అండ్ వలస చేపలకు సంబంధించినటువంటి అగ్రిమెంట్ అన్నమాట, వాటి రక్షణకు సంబంధించింది ఈ 1995 UN fish stocks agreement. ఈ రెండు కూడా దీనికి సహ ఒప్పందాలుగా, సిస్టర్ అగ్రిమెంట్స్గా ఇంప్లిమెంట్ కాబోతున్నాయి ఇప్పటి నుంచి. అది అండి అగ్రిమెంట్కి సంబంధించింది అది. ఇప్పుడు యుఎన్ క్లాస్కి సంబంధించిన అంశాలు చూస్తే, యుఎన్ క్లాస్ అనేది 1982లో ఆమోదించబడి యునైటెడ్ నేషన్స్ ద్వారా 94 నుంచి అమల్లోకి వచ్చింది. ఏం చేస్తుంది? ఈ మెరైన్ ఎకోసిస్టమ్ ప్రొటెక్షన్ కోసం, ప్లస్ సముద్రాల సరిహద్దులను డిసైడ్ చేయటం, సముద్ర వనరుల మీద ఆయా దేశాల హక్కులను నిర్ణయించటం, ఏదైనా వివాదం వస్తే ఆయా దేశాలకు సంబంధించి వివాద పరిష్కార యంత్రాంగం అందించడం కోసం ఇది ఏర్పాటైనటువంటి ఒక అంతర్జాతీయ ఒప్పందం. ఓకేనా? ఈ ఒప్పందం కింద జాతీయ అధికార పరిధికి వెలుపల, అంటే నేషనల్ జ్యూరిస్డిక్షన్కి వెలుపల ఉన్నటువంటి సముద్రపు అడుగు భాగంలో ఈ మైనింగ్ సంబంధిత కార్యకలాపాలను నియంత్రించడం కోసం ఇంటర్నేషనల్ సీ బెడ్ అథారిటీని ఏర్పాటు చేయడం జరిగింది. Very important fact. International Sea Bed Authority was formed under UNCLOS, United Nations Convention on the Law of the Sea కింద ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం దీంట్లో 160 కంటే ఎక్కువ కంట్రీస్ ఈ యుఎన్ క్లాస్ అనేటటువంటి ఒప్పందాన్ని ఆమోదించడం జరిగింది. సో ఇది ఉంది కాబట్టే ఈ మహాసముద్రాల వినియోగంలో ఆయా దేశాల మధ్య ఒక ఆర్డర్ అనేది కనిపిస్తుంది, సమానత్వం అనేది, న్యాయం అనేది కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. సరే, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి ఈ బీబీఎన్జే ఒప్పందం మార్చి 2023లో రూపొందించబడింది. రూపొందించబడి సెప్టెంబర్ 2023 నుంచి 2 సంవత్సరాల పాటు సభ్యదేశాల సంతకం కోసం అందుబాటులో ఉంచబడింది.
సో ఇది ఎప్పుడు అమల్లోకి వస్తుంది మరి అంటే 60 సభ్య దేశాలు రాటిఫై చేసిన తర్వాత. సైన్ చేయటం వేరు, రాటిఫై చేయటం వేరు. సైన్ చేయటం అంటే ఎవరో ఒకరు ప్రతినిధి వెళ్తారు, జస్ట్ సంతకం పెట్టేసి వస్తారు. కానీ రాటిఫికేషన్లో దేశ పార్లమెంట్ కానీ కేంద్ర మంత్రి మండలి కానీ ఆమోదిస్తుంది, దాన్ని రాటిఫికేషన్ అంటాం. ఇట్లా 60 సభ్య దేశాలు రాటిఫై చేసిన తర్వాత 120 రోజుల తర్వాత ఈ అంతర్జాతీయ చట్టంగా ఇది చాలా జాగ్రత్త చూడండి, ఒక అంతర్జాతీయ చట్టబద్ధమైన ఒప్పందంగా అమల్లోకి వస్తుంది. అంతర్జాతీయ చట్టబద్ధమైన ఒప్పందం, ఇది very very important word. Legally binding agreement ఇది. లీగల్లీ బైండింగ్ అగ్రిమెంట్, ఓకేనా? ఈ టర్మ్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చట్టబద్ధమైన ఒప్పందం ఇది. వన్స్ రాటిఫై చేస్తే లీగల్గా బైండ్ కావాలి. తర్వాత జూన్ 24 నాటికి ఈ BBNJ ఒప్పందంపై 91 కంట్రీస్ సంతకం చేశాయి. ఒక 8 దేశాలు అయితే రాటిఫై కూడా చేయడం జరిగింది అనే అంశాలు గుర్తుపెట్టుకోండి. మొత్తం మీద 60 సభ్య దేశాలు రాటిఫికేషన్ జరిగిన 120 డేస్ తర్వాత ఇది అంతర్జాతీయ లీగల్లీ బైండింగ్ అగ్రిమెంట్గా ఫోర్స్లోకి రానుంది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. Very very important agreement friends. చాలా జాగ్రత్తగా మీరు మళ్ళీ మళ్ళీ చదువుకోవాల్సి ఉంటుంది. అడుగుతాడు ఇది. మీకు బయోడైవర్సిటీ మీద ఆల్రెడీ మీకు ఉంది. ఇక ఎకానమీకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఖరీఫ్ పంట సమాచారము వార్తల్లో ఉంది. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా మీకు PIBలో క్లియర్గా ఇవ్వటం జరిగింది. మొత్తము ఈ సంవత్సరం ఖరీఫ్ విస్తీర్ణం ఎంత అంటే 378 lakh hectares ఏరియాలో ఖరీఫ్ పంట విస్తీర్ణము అనేది కనిపిస్తుంది. ఎంత ఇంక్రీజ్ ఉంది? There is a increase 14.10% increase కనిపిస్తూ ఉంది లాస్ట్ ఇయర్తో పోలిస్తే. అయితే పల్సెస్ కల్టివేషన్ అనేది 50% కంటే ఎక్కువ ఇంక్రీజ్ అయింది. కల్టివేషన్ ఏరియా పల్సెస్ యొక్క విస్తీర్ణం అనేది 50% కంటే ఎక్కువ పెరిగింది. ఒకసారి you see the paddy cultivation last year 50 lakh హెక్టార్స్గా ఉంటే ఇప్పుడు 59 lakh hectares అయింది. పల్సెస్ 23 lakh hectares అయితే 36 lakh hectares అయింది. 50% కంటే ఎక్కువ పెరిగింది. ఆ ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోండి. ఈ ఫ్యాక్ట్స్, ఈ మూడు ఫ్యాక్ట్స్ చాలు చాలు. అయితే ఇక్కడ మీరు చూస్తే పల్సెస్ అనేది అట్లా గుర్తుపెట్టుకుంటే పల్సెస్లో మళ్ళీ టబ్స్ అయిపో అర్హర్, ఉరాద్ బీను, మూంగ్ దాల్, కుల్తీ, అదర్ పల్సెస్ ఇచ్చాడు. తర్వాత ఈ శ్రీ అన్న అండ్ కోర్ సిరియల్స్ అన్నారు చూసారా? ఇవి యాక్చువల్గా ఏమంటాం వీటిని, సిరిధాన్యాలు అంటున్నాం చూడండి ఇప్పుడు. చిరుధాన్యాలు అంటాం ఎస్పెషల్లీ. దీన్ని మాత్రం పంట విస్తీర్ణం తగ్గింది. లాస్ట్ టైం 82 lakh hectares అయితే ఇప్పుడు 58 lakh హెక్టార్స్కే తగ్గిపోయింది. ఈ ఫ్యాక్ట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. ఆయిల్ సీడ్స్ పెరిగింది యాక్చువల్గా. ఆయిల్ సీడ్స్ పెరగడం it's a good sign. Sugar cane కూడా పెరిగింది, లిటిల్ బిట్ పెరిగింది, చాలా ఎక్కువ ఏం పెరగలేదు. కాటన్ పెరిగింది. సో అన్ని రకాల పంట విస్తీర్ణం పెరిగింది. పోయినసారి జస్ట్ 331.90 లక్షల హెక్టార్లలో ఖరీఫ్ సాగు జరిగితే ఇప్పుడు 378.72 లక్షల హెక్టార్లకి ఖరీఫ్ సాగు విస్తీర్ణం అనేది పెరగటం జరిగింది. దాన్నే మీకు ఇక్కడ ఇచ్చేసాను నేను. సో ఖరీఫ్ పంట సాగు విస్తీర్ణం 2024లో 378 lakh hectares దాటింది. గత సంవత్సరంతో పోలిస్తే 14.10% గ్రోత్. పప్పు ధాన్యాల విస్తీర్ణం సాగు 55% పైగా పెరిగింది. ఇక్కడ సిరిధాన్యాలు లేదా చిరుధాన్యాల సాగు విస్తీర్ణం తగ్గిందని రాసుకోండి. సిరిధాన్యాల సాగు విస్తీర్ణం తగ్గిపోయింది. మిల్లెట్స్ అదొకటి రాసుకోండి. ఇక white goods production linked incentive scheme అనేది వార్తల్లో ఉంది. ఇంతకీ వైట్ గూడ్స్ అంటే ఏమిటి? What are the white goods అంటే సింపుల్గా చెప్పాలంటే household goods are white goods. ఇంట్లో వాడేటువంటి వాషింగ్ మెషిన్, ఇంట్లో వాడేటువంటి ఏసీస్, ఎల్ఈడి బల్బ్స్, ఫ్రిడ్జెస్ ఇవన్నీ కూడా వైట్ గూడ్స్ అన్నమాట. వాటికి ఆ పేరు పెట్టారు. లార్జ్ హౌస్ హోల్డ్ గూడ్స్కి ఆ పేరు పెట్టడం జరిగింది. దీనికి ఈ వైట్ గూడ్స్ ప్రొడక్షన్ ఇండియాలోనే జరిగి ఇండియాలో అమ్మడంతో పాటు ఎక్స్పోర్ట్స్ చేసినట్లయితే 1920లో జరిగినటువంటి టర్నోవర్ కంటే ఇంక్రిమెంటల్ టర్నోవర్ కనుక రికార్డ్ చేస్తే, బేస్ ఇయర్ 1920గా తీసుకున్నారు. ఆ 1920 బేస్ ఇయర్ కంటే ఇంక్రిమెంటల్ టర్నోవర్, పెరిగిన టర్నోవర్ కనుక రికార్డ్ చేసినట్లయితే ఈ పథకం కింద 4 to 6% incentives ఇస్తారు in the form of tax incentives or other forms of incentives. 5 years కాలానికి అందిస్తారు. ఇంక్రిమెంటల్ సేల్స్ పైన, ఇంక్రిమెంటల్ టర్నోవర్ పైన, సారీ, ఇంక్రిమెంటల్ టర్నోవర్ పైన బేస్ ఇయర్ 1920 తీసుకొని ఇచ్చేటటువంటి ప్రోత్సాహకాల స్కీమే ఈ పిఎల్ఐ స్కీమ్. ఓకేనా? ఇంతకీ ఈ PLI scheme for white goods అనేది 2021-22 ఆర్థిక సంవత్సరం నుంచి 2028-29 ఆర్థిక సంవత్సరం వరకు 7 సంవత్సరాల వ్యవధిలో అమలు చేయబోతున్నారు. దీనికోసం కేటాయించిన మొత్తం అంటే ప్రోత్సాహకాలు ఇవ్వాలి కాబట్టి 6238 crores allocate చేయడం జరిగింది. So these are the current science and technology and economic issues, polity issues and environmental issues. మీకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కింద మనం యాక్చువల్గా ఇదే తీసుకోవాలి, ఈ బీబీఎన్జే ఒప్పందం తీసుకోవాలి. సో పాలిటీ ఇష్యూస్ ఏమని లేవని చెప్పాలి అన్నమాట. So this is about current issues of the day. దీని మీద ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్, వైట్ గూడ్స్ పిఎల్ఐ పథకం అన్నారు కదా, ఒకసారి మళ్ళీ చెప్తారా సార్ అసలు?